sorrapidupu ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. కరెక్ట్గా వండుకునే విధానంలో వండుకోవాలి. ఫస్ట్ అయితే సొర ముక్కలు ఇలా కోసేసుకుని కొద్దిగా బాయిల్ చేసుకోవాలండి, ముక్క సాఫ్ట్ అయ్యేలాగా. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దాని మీద ఏంటంటే కొంచెం శాండ్ లేయర్ లాగా ఉంటుంది, అది ఇలా ట్యాప్ కింద పెట్టి శుభ్రంగా వాష్ చేసేస్తే ఆ శాండ్ లేయర్ అనేది పోతుంది. ఒక్కొక్కసారి అవసరమైతే స్కిన్ కూడా తీసేయాల్సి ఉంటుంది. తీసేసుకుని గట్టిగా పిండుకోవాలండి. ఇలా అన్ని ముక్కల్ని శుభ్రం చేసుకుని వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి పొడిగా ఉంచుకునేటట్టు చేసుకోవాలి. దీనిలో సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, కారం వేసుకుని ఈ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలండి. సాల్ట్, పసుపు, కారం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని పొడి పొడిలాగా ఆడుతూ ఉండేటట్టు పొడి పొడిలాడుతూ ఉండాలండి మిక్చరు. చాలా బాగుంటుంది ఇది నీ కరెక్ట్గా వండుకుంటే. తర్వాత ఫ్రై చేసుకోవడానికి బాణలి పోయ పెట్టి దానిలో సరిపడా ఆయిల్ వేయండి ఫస్ట్. దీనికి ఫస్ట్గా మనం తాలింపు వేస్తామండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు, సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ కూడా కొంచెము డ్రై పౌడర్ లాగా చేస్తాం కాబట్టి ఈ మిక్చరు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మంచి టేస్టీగా ఉంటుంది సరిపడా ఆయిల్ వేసుకుంటే. పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత వేయించిన తర్వాత కొంచెము రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిలో కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయినాయి కదండి ఆనియన్స్. ఇవి ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిలో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలండి. యాక్చువల్గా ఈ ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవి మొత్తము మనము ఆ చేపల మిక్చర్లోనే వేసుకోవచ్చు. కాకపోతే దీనిలో వేస్తే కొంచెం ఎక్కువగా కలిసిపోతుంది. చేప ముక్కల్లో కలిపితే ఒక్కొక్కసారి కలవచ్చు, కలవకపోవచ్చు సరిగ్గా. దీనిలో అయితే కనుక కొంచెం ఆ పచ్చి వాసన అనేది పోయి నూనెలో కొంచెం వేగుతుంది కాబట్టి వెంటనే ఫిష్లో కలిసిపోతుంది ఆయిల్లో వేగినదైతే కనుక. ఇప్పుడు కొంచెము మంచిగా ఉంది కదండి.
సో ఉల్లిపాయలు బాగా డార్క్గా వేపేయకుండా కొంచెం మధ్యస్థంగా వేగిన తర్వాత మనము ఈ చేపల మిక్చర్ వేసేసుకోవాలండి. లేదు బాగా ఉల్లిపాయలు వేగేంత వరకు ఉంచితే కనుక మాడిపోయి కొంచెం టేస్ట్ డిఫ్ చేదు రావచ్చు. అందుకనే మరీ మాడిపోకుండా కరెక్ట్గా వే వేగుకున్నాక అప్పుడు ఈ సొర్ర ముక్కలు మిక్చరు మనము దీనిలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, బాగా కలిసింది కదా. ఇప్పుడు దీనిలో మనము ఈ సొర్ర మిక్చర్ మొత్తము వేసేసుకుంటాము. మొత్తం అంతా ఆయిల్లో స్ప్రెడ్ చేసుకొని ఇలా అంతా వేసేసుకున్నాక మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే మంచిదండి. లేదు అంటే హై ఫ్లేమ్ మీద ఉంటే కనుక తొందరగా అడుగు పట్టేస్తుంది, మాడిపోయే ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా మొత్తం అంతా కలియ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. మరీ వా మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టి వేయించుకుంటే కనుక కరెక్ట్గా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత దీనిని కొత్తిమీర కొంచెం ఉల్లిబందు వేసుకుని గార్నిష్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కొంచెం ఉల్లిబందు ఎక్కువగా వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. గుమగుమలాడే sorrapidupu రెడీ.